మనము మన తరము ఆయనను ఆరాధించాలి అంటే, మనము మనసారా ప్రభుని స్తుతించాలి అంటే, మన ప్రియ ప్రభును మనము మన పిల్లలము మన పిల్ల పిల్లలు ఆరాధించాలి అంటే నువ్వు ఈ దినాన ఎలాగ ఆరాధిస్తున్నావు? ప్రభుని మనిషినిగా జ్ఞాపకం చేసుకొని ఆరాధిస్తున్నావా? ఆయన జీవాధిపతి అని ఆరాధిస్తున్నావా? జీవాధిపతి అయిన దేవుడు మనకు ఒక దినాన ఆయనతో ఉండే భాగ్యాన్ని అనుగ్రహించుట కొరకై, తాను మన కొరకై స్థలము సిద్ధపరచుట కొరకై తిరిగి వెళ్ళి ఉన్నాడు. ఆ స్థలంలో నువ్వు ఉంటావా? నీ పిల్లలు ఉంటారా? అలాంటి భాగ్యాన్ని అనుగ్రహించిన దేవుని ఏ విధంగా ఈ దినం ఆరాధిస్తున్నావు? ఉండాలని ఆరాధిస్తున్నావా? ఆషామాషిగా దేవుని ఆరాధిస్తున్నావా? ఈయన కూడా ఒక దేవుడేలే అని ఆరాధిస్తున్నావా? ఈయన అందరిలాంటి దేవుడు కాదు అని గ్రంథంలో రాయబడింది. ఈయనను మన మనసులో ఎంత గొప్ప దేవునిగా తలంచుకునాలి అంటే, ఆయన తప్ప ఈ లోకంలో దేవుడు ఎవరూ లేరు. ఆయనకు నన్ను బిడ్డనిగా చేసుకున్నందుకై నేను ఎంత ఇచ్చినా ఆయనకు రుణస్థుడనే అని మనం ఆయనను ఆరాధించాలి. ప్రకాశ్ అన్న ఓ మాట అంటాడు, నువ్వు నా కొరకై ప్రాణాన్నే ఇచ్చినావు, నేను ఏమడగలను నిన్ను అంటాడు. ఆయన మన కొరకై ప్రాణాన్నే ఇచ్చాడు. ఆయనను ఎలాగ ఆరాధిస్తున్నావు? ప్రభువా, మా ఆరాధనకి యోగ్యుడవు కదా, నువ్వు మా కొరకే ప్రాణాన్ని అర్పించినావు కదా, మేము ఏ విధంగా నిన్ను ఆరాధించాలి? కీర్తనకారుడు అంటాడు, అది తీరక అట్లుండవలసినదే. నువ్వు ఎంత మొత్తుకొని, ఎంత ఏడ్చి, ఎంత బాధపడినా అది తీరక అట్లుండవలసినదే. అంత గొప్ప దేవుణ్ణి ఆరాధించవలసి వచ్చిన మనము ఏ విధంగా ఆయనను ఆరాధిస్తున్నాము? ఆత్మతోనూ సత్యముతోనూ ఆయనను ఆరాధిస్తున్నామా? లేకపోతే మన పాపములు ఆయనకు అడ్డుగా వస్తున్నవా మనం ఆరాధించే సమయాన? ఒకసారి ఆలోచన చేసుకోండి. ఇంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్న మనము, ఆయన మన కొరకై తిరిగి ఒక దినాన రాబోతున్నాడు. వచ్చే దినాన ఆయనతో ఉంటామా? అలాంటి సంబంధం కలిగి ఆరాధిస్తున్నామా?